కొంతమందికి బయటపడరు కానీ వాస్తు పిచ్చి. కొంతమంది ఇది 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 కూడా శపిత శపితపడిందే వాస్తు పిచ్చి. అదంతా పడి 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 సాలిపోయింది. కదిలితే చాలు వాస్తు. ఆ మూల పెరిగిందా, ఈ మూల పెరిగిందా, అది అట్టయిందా, ఇది ఇట్టయిందా, ఆ కొలత చూడు, ఈ కొలత చూడు, అది పగలగొట్టు, ఇది పగలగొట్టు. అరే నువ్వు క్రైస్తవుడివి కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వెందుకు దాన్ని ఫాలో అవుతున్నావు అంటే బైబిల్లో కూడా ఉందంట కదండి. బైబిల్లో ఏడుందో నాకు తెలీదు, బైబిల్లో కూడా ఉందంటగా. మీలో ఎవరికైనా బాధ కలిగి నొచ్చుకుంటే నాకేం ఇబ్బంది లేదు, వచ్చే ఆదివారం నుంచి ఇంకో చర్చికి పో, గొడవే లేదు, పో ఇంకో చర్చికి పో, నేనేమనుకోను, దేవునికి స్తోత్రం, మాట్లాడే పనే లేదు, పో నీకు నచ్చిన చాడికి పో. నా దగ్గరకు వస్తే మాత్రం ఇంతే ఉంటుంది. వాస్తు నిజమని నమ్మేవాడు ఎనిమిది దేవతలు ఉన్నారని నమ్మాలి. దేవుడు ఒకడా ఎనిమిది మందే? వాస్తు నిజమని నమ్మేవాడు ఎనిమిది మంది దేవుళ్ళు ఉన్నారని నమ్ముతున్నాడు. నీకు ఒకడా ఎనిమిది మందే? అన్ని దిక్కులకు ఒకడేగా. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు దిక్కులు, ఈశాన్య, ఆగ్నేయ, వాయువ్య, నైరుతి నాలుగు దిక్కులు, ఎనిమిది దిక్కులు. ఎనిమిది దిక్కులు అష్టదిక్కులు అంటారు. అష్టదిక్కులకు ఉండేది అష్టదిక్పాలకులు. గృహస్థు ఇల్లు కట్టుకున్నోడు ఏ దిక్కులో ఉన్న వారికి కూడా ఏ ఇబ్బంది కలిగించకుండా అందరికి అనుకూలంగా ఇల్లు కట్టాలా. ఎటు ఏది పెరిగినా వాళ్ళు ఊరుకోరు అనమాట. ఇంటి మీద దుష్ఫలితాలు చూపిస్తారన్న దాని మీద పుట్టింది వాస్తుశాస్త్రం. నువ్వు చెప్పు, నీకు ఎనిమిది మంది ఉన్నారా ఒకడే ఉన్నాడా? అన్ని దిక్కులకు ఆ ఒక్కడే, నీకు ఉన్న ఏకైక దిక్కు కూడా ఒక్కడే,
దిక్కు కూడా ఒక్కడే,
ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
కొంతమందికి రాశి ఫలాల మీద పిచ్చి, కొంతమందికి జాతకాల పిచ్చి, కొంతమందికి మంచి చెడుల పిచ్చి. మళ్ళీ మళ్ళీ ఆదివారం చర్చికి వచ్చి హల్లెలూయా స్తోత్రం, సగం అది సగం అటు ఇటుగాని బతుకులు. కోపం వస్తుందా నా మీద? రావాగు, నిన్నేమనని చర్చిలు కూడా ఉన్నాయి, పో. అస్సలేమనరు, అవసరమైతే వాళ్ళు కూడా కొట్టిస్తారు నీకు. చర్చి ఓపెనింగ్కే కాయలు కొట్టారుగా, కొట్టిస్తారు, నీ చేత కూడా కొట్టిస్తారు, పో. లేదా బాగుపడాలనుకుంటున్నావా? ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? శాపం నుంచి విడుదల పొందాలనుకుంటున్నావా? అట్లయితే నేను చెప్పినట్లు శపితమైన వాటన్నిటిని తీసి బయటపడేసాయి. నీకు యేసయ్య చాలు, నీకు యేసయ్య చాలు, యేసు రక్తము చాలు.
పనికి మాలినవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆయన అంటున్నాడు, నేను నీకు తోడై ఉండను, నేను నీకు తోడై ఉండను.
ఉండను, నీకు తోడై ఉండను ఉండను.
అయ్యా నువ్వు ఉండాలంటే ఏం చేయాలంటే ఆ శపితమైన తీసేయి, నాకు నచ్చదై తీసేయి. నేను ఎప్పుడైతే యేసు ప్రభు నమ్ముకున్నానో అప్పటి నుంచి ఈ దరిద్రాలన్నీ పాటించడం మానేశా. తుమ్ములు లేవు, దగ్గులు లేవు. ఇప్పుడు ఇంత విశ్వాసులా, ఇంత విశ్వాసులా, ఇంత భక్తులా బయలుదేరేటప్పుడు హచ్ అనడానికి కూడా నా బాయ్ ఆగాయా కూర్చో. నేనేమనుకుని పోతాను తెలుసా? నేను బయలుదేరేటప్పుడు హచ్ అన్నాడు అనుకో, వెంటనే బైబిల్లో వాక్యం చదువుతా, శకునము చూచువాడు శాపగ్రస్తుడు, పదండ్రా అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శకునము చూచువాడు అది. ఇక పిల్లి వచ్చిందా, కుక్క వచ్చిందా, పంది వచ్చిందా, పాము వచ్చిందా, ముత్తైదు వచ్చిందా, ముండమోపు, ఏ మాట్లాడే పనే లేదు.
అది ఇక పిల్లి వచ్చిందా, కుక్క వచ్చిందా, పంది వచ్చిందా, పాము వచ్చిందా, ముత్తైదు వచ్చిందా, ముత్తమాపు, ఏ మాట్లాడే పనే లేదు, పనే లేదు.
అట్లాంటి నై జాంతా హే,
అట్లాంటి నై జాంతా హే, నై జాంతా హే.
మొత్తం తీసేయటమే. ఏసునామంలో ఏసు రక్తమే చేయ చల్. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే బుద్ధి మంచిదైతే అన్ని లెక్కలు ఆయనే చూసుకుంటాడు. పారా సగం అది సగం ఇది ఎందుకు? మునిగితే ఏసైలోనే నిండా మునగాలి.